హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఫస్ట్ ఫస్ట్ మాల్లో ఏదో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ బ్లాగ్ వచ్చి movie కి వెళ్ళాము. అక్కడ క్రిస్మస్, ఈ నెల మనకి డిసెంబర్లో క్రిస్మస్ ఉంది కదా, అందుకని ముందుగానే వాళ్ళు అక్కడ ఫెస్టివల్ లాగా చేసి డెకరేటివ్గా చేసి కింద పెట్టున్నారండి. చాలా బాగుంది కదా వీ చూసేదానికి. అందరూ వచ్చి ఫొటోస్ అలా తీసుకుంటా ఉన్నారు. ఇవాళ వీడియో వచ్చి movie కి వెళ్ళామండి, balayya movie కి. తెలుసు కదా akhanda two రిలీజ్ అని. అసలు పదకొండో తేదీ రిలీజ్ అవ్వాలి, కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేశారు. ఇవాళ కూడా రిలీజ్ అవుతుందా లేదా అని అందరూ అనుకుంటా ఉన్నారండి, కానీ రిలీజ్ అయింది. ఆ movie గురించి ఎలా ఉంది ఏంటి ఈ వీడియోలో చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అంటే నాకు ఎలా అనిపించింది movie, నాకు ఎలా అనిపించింది, అందరూ కూడా ఎలా అనుకుంటున్నారో నేను చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. బా balayya movie అసలు మామూలుగా పదకొండో తేదీ రిలీజ్ అవ్వాల్సింది, ఏదో కారణాల వల్ల పోస్ట్ పోన్ చేశారు. ఇవాళ కూడా రిలీజ్ అవుతుందా లేదా అని అందరు అనుకుంటా ఉన్నారండి, నమ్మకం లేదు, కానీ రిలీజ్ అయింది. మేము మధ్యాహ్నం మూడు గంటల షోకి వెళ్ళాము. అప్పటికి టైం అయిపోతా టైం అయిపోయింది, త్రీ కన్నారు. టైం అయిపోయిందని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తామున్నామండి, లేదంటే మొత్తం ఇంకా షూట్ చేసి ఉండేవాళ్ళం. మాల్ అంతా క్రిస్మస్ అయ్యా క్రిస్మస్ అవ్వడం వల్ల మొత్తం మాల్ అంతా చాలా డెకరేటివ్గా సెలబ్రేషన్ లాగా చేస్తున్నారండి. చాలా బాగుంది. ఇక్కడ మా వారు ఏంది నన్ను ఎక్కిరిస్తా ఉన్నారు, తన వల్ల లేట్ అయింది, నా వల్లగా అయి ఉంటే నాకు తిట్లు పడి ఉండేయండి, తన వల్ల లేట్ అయ్యింది. ఇంకా వచ్చి ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నాము. ఫోన్లో బుక్ చేసుకున్నారు, ఫోన్లో బుక్ చేసుకున్నారు. ఇక్కడ చూపిస్తే మనకు టికెట్స్ ఇస్తారంట. ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నారు. మేము నెల్లూరులో రెయిన్ హాల్లో చూసామండి. రెయిన్ హాల్ బాగా చాలా బాగుంటుంది. మామూలుగా చెన్నై, బెంగళూరు అలాగా అంత పెద్ద మాల్ అండి. చెన్నైలో చెన్నైలో ఎలాగ ఉంటుందో మాలు అంతగా బాగా డెకరేటివ్గా ఉంటుంది మా మాలు ఇక్కడ నెల్లూరులో. రెయిన్ ఎంజీ మాల్ కూడా బాగుంటుందండి. ఫస్ట్ ఇది ఇదంతా చూడండి, ఇక్కడంతా మనం స్పెండ్ చేయొచ్చు టైము, movie కి టైం ఉంటే ఇక్కడంతా కూర్చోవచ్చు. మూవీకి వచ్చే movie విషయానికి వచ్చేస్తే movie అయితే బాగుంటుందండి. అఖండ ఫస్ట్ చూసిన వాళ్ళు చూస్తున్నట్లయితే సెకండ్ హాఫ్ అర్థమవుతుంది. ఫస్ట్ movie చూడకుండా చూస్తే అర్థం కాదు, ఫస్ట్ movie చూస్తే ఇది ఖచ్చితంగా అర్థం అవుతుందండి. బాగుంది movie, పర్వాలేదు చూడొచ్చు. balayya గారిని బాగా చూపించారండి, ఫైట్స్ కానీ చాలా బాగా అనిపించింది. కొంచెం ఫస్ట్ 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 పార్ట్ కొంచెం బోర్ లాగా లాగ్ లాగా అనిపిస్తుంది, నాకేం అలాగే అనిపించిందండి. అంటే క్లారిటీగా మనకు చెప్పేదానికి ఈ balayya గారిని ఫస్ట్ చాలాసేపు చూపించరు, ఈ మాటలే జరుగుతుంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఎలాగా దేవుడి గురించి సనాతన ధర్మం గురించి ఉంటుందండి movie లో.
దాని గురించి చెప్పడం కొంచెం ల్యాగ్గా, ఫస్ట్ అంతా కొంచెం ల్యాగ్గా అనిపించింది నాకైతే. సెకండ్ హాఫ్ నుంచి బాగుందండి, చాలా బాగుంది. ఫైట్స్ కానీ balayya కానీ బాగా చూపించారండి. ఆ balayya గారిని చూస్తుంటే అసలుకి సెకండ్ హాఫ్ అయితే శివయ్య గురించి అలా దేవుని గురించి చెప్తుంటే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా అనిపించింది నాకు సెకండ్ హాఫ్ అయితే. ఇదండి balayya చాలా బాగున్నాడు movie లో. దేవుడికి అక్కడ ఆయన సెటప్ అయిపోయాడు, అంత బాగా అనిపించింది. డ్యాన్స్ కూడా పర్వాలేదండి, బాగానే వేశారు, బాగానే వేశారు. అదంతా ఏమో కానీ నాకు సెకండ్ హాఫ్ అయితే సాధులాగా మటుకు చాలా బాగా చేశారండి, సరిపోయింది. శివయ్య శివయ్య గురించి చెప్పడం, శివయ్య గురించి ఇలా మాటలు చెప్పడం అవన్నీ వింటా ఉంటే నాకైతే ఏమంటారు లాస్ట్ అయితే నాకైతే ఈ రోమాలు నిక్కబొడిచినట్టుగా అయిపోయినాయి. ఆ శివయ్య తర్వాత శివయ్య వచ్చి వాళ్ళ అమ్మగారికి ఇలా చనిపోతే ఏమంటారు కాలుస్తారు కదా, కొరువు పెడతారు కదా, అలా పెట్టడం, ఆయన వచ్చి మాటలు వినడం అవన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. ఆ రోమాలు నిక్కబొడుచుకున్నాయండి శివయ్య వచ్చి అలా మాట్లాడ మాటలు వింటుంటే చాలా బాగా అనిపించింది. చూడొచ్చండి, ఎవరన్నా చూడాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇదండి ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ లాగా చేశారని చెప్పాను కదా, ఇంక వెళ్ళేటప్పుడు ఇలా చూసుకొని వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా చేస్తున్నారు. ఓవరాల్ గా సినిమా అయితే చాలా బాగుందండి. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you friends. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి.